సత్పురుషులందరినీ పరమాత్ముడు ఏరి కోరి మరీ పుట్టిస్తాడు. మీ అందరికీ తెలిసిందే కదా. ఓ అన్నమయ్య మీరందరూ చూసారా? చూడలేదుగా. ఓ రామదాసుని మీరందరూ చూసారా? మీరు చూడలేరు కదా. మరి వాళ్ళు కట్టిన పవిత్ర గుడిలో వాళ్ళు ఇంకా బతికే ఉన్నారు కాబట్టి కనీసం లడ్డు అన్న తినాలని మనందరం ఎదురు చూస్తాం. అంతటి పవిత్రమైనది నా ఈ కాషాయం. మీరందరూ దానికి సహకరించాలా? మీరందరూ దానికి ముందుకు రావాలా? ఇది సభ కాదు, ఇది కార్యక్రమం కాదు, ఇది మన రక్తపు ప్రతి బొట్టు బొట్టు. పుడితే ఎలా పుట్టాలి మనందరము? హిందువులాగా. చస్తే కూడా హిందువులాగా. ఈ భూమి ఎవరిది? మనది. ఈ జాతి నీతి ఎవరిది? మనది. మన పరంపర, ఋషి పరంపర. నా దృష్టిలో ప్రతి ఒక్కళ్ళు కారణంతోనే పుడతారు. కాబట్టి ఒక యాగం జరిగిన ప్రదేశంలో నేను నా నోటి ద్వారా ఒక సత్యం మాట మాత్రమే చెప్పెళ్తాను. మీరు అవునన్నా కాదనుకున్నా ఈ మహాక్షేత్రం 3 నుంచి 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా గోదావరిఖనికి పేరు తెస్తుంది. రాజశ్యామలాదేవి సాక్షిగా మాటిస్తున్నాము. మేము మాటిచ్చామనంటే మా తండ్రి పరమశివుడు త్రిశూలాన్ని పైకి చూపించినట్టే. ఎక్కడా కూడా నేను అధర్మ ప్రచారానికి రాను. ఒకసారి నేను ఏదైనా సభకు వచ్చాను అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకు మేము పుట్టామా అని అనుకునే విధంగా నేను బిహేవ్ చేసి వెళ్తా. మీరందరూ ఇంత స్పష్టమైన సువిశాలమైన ప్రాంతాన్ని కాపాడుకుంటారు కదా. ఈ భూమి ఎంత అదృష్టం మిత్రులారా. మీరు అనుకుంటున్నారు ఇక్కడ శ్రవణుడు ఈ రోజు యజ్ఞం చేశాడని. ఎవరికి తెలుసు? ఒకప్పుడు ఆ శ్రవణుడే ఈ గోదావరి ఖని మొత్తానికి రాజు అయి ఉండవచ్చును. మీ అందరి రుణ బాధ్యతల కోసం వచ్చి ఉండవచ్చును. ఆయన రుణంలో మీరందరూ ఉండవచ్చును. ఆ రుణాన్ని తీర్చుకోవడానికి మాకు సరిపోతలేదు మిత్రులారా బలము అని అంటే మేమందరం వెన్నుపూసై వచ్చి ఉన్నాము. మేమందరం ఒక వెన్నుపూసలా ఉన్నాము అని అంటే ఆయన గారికి తిరుగులేదు అని అర్థం. ఇకపైన విజయం మనదే, విజయం మనదే అని తెలిసి శత్రువులు బాంబులు వేయడానికి తిరుగుతున్నాడు వాడు. మనల్ని ఎదుర్కొనే ధైర్యం ఇంతవరకు ఎవరికి లేదు. ఈ భారతదేశాన్ని ఎదుర్కొనే ధైర్యం ఎవరికి లేదు. ఇక్కడ ఉన్న మట్టి తీసుకు రక్షతి రక్షత మీరు అనవలసిందిగా కోరుతున్నాం. ధర్మో రక్షతి రక్షత, ధర్మహింసా సదైవ చ, ధర్మం సంస్థాపన సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. ఈ యుగాన్ని మనం కాపాడుకోకపోతే మన అక్కలకి, చెల్లెలకి, చిన్న చిన్న అల్లుళ్ళకి, మనవళ్ళకి భవిష్యత్తు చాలా చాలా ఇబ్బంది అవుతది. మీరందరూ ఎప్పుడు బలంగా ముందుకెళ్తే భవిష్యత్తు బలంగా ఉంటుంది. మళ్ళీ మనందరం పుట్టేది వాళ్ళ కడుపులోనే కాబట్టి.
ఇది మన భవిష్యత్తు, సరేనా? ధర్మాన్ని కాపాడుకుందాం. యాగేష్, చాలా మంచి కృతజ్ఞతలు మిత్ర. నువ్వు చేసిన ప్రయత్నం, ఆయన చేసిన బలం. అంబికేష్ గారితో ఎక్కువ టచ్ లో ఉంటాడు, నాతో తక్కువ టచ్ లో ఉంటాడు. దానికి కొంచెం నేను ఈగోలా ఫీల్ అవుతున్నాను. ఎలా ఫీల్ అయినా సరే ఈ రోజు మేమందరం రావాల్సిన సమయానికి వచ్చి చేరాము. శ్రవణ్ కుమార్కి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మిత్ర. శుభం భూయామి. ఏదైనా ఎక్కువ మాట్లాడానా? మీరు మాట్లాడాలన్నా నేను భయపడను. కాబట్టి మనదందరిది వీరత్వం, త్రిశూల వ్యూహం. అర్థమైందా తల్లి? అందరికీ శుభాశిష్యులు. మిత్రులు మాట్లాడతారంట, వినండి మీరు కూడా.